హలో హాయ్ అండి. ఈరోజు మనము బాస్మతి రైస్ అండ్ మన ఇంట్లో ఉన్న కొన్ని కొన్ని వెజిటేబుల్స్తో వెజిటేబుల్ బిర్యాని రెడీ చేసుకుందాం. వెజిటేబుల్ బిర్యాని అనగానే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది క్యారెట్, పొటాటో, బీన్స్. ఇంకా మిగతా ఏమైనా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇంకా దానికి తోడు మసాలాలు యాడ్ చేసుకుంటేనే మనకి బిర్యాని తిన్న ఫీలింగ్ వస్తుంది. కాబట్టి వెజిటేబుల్స్ని, మసాలాని, రైస్ని అన్నిటిని నీట్గా కడిగి పెట్టుకోవాలండి. మన మసాలాలు ప్యాకెట్లలో వస్తాయి కదా, నీట్గా ప్యాక్ చేస్తారు అనుకుంటాం, కానీ దానికి కూడా కొద్దిగా డస్ట్ అనేది ఉంటుంది. దయచేసి మీరు వాటిని అన్నిటిని కడిగి పెట్టుకుంటేనే చాలా అంటే చాలా బెటరు. వెజిటేబుల్స్ని కూడా అన్నీ నీట్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. నేను త్వరగా త్వరగా చేయాలి, లేట్ అయిపోతుందని చెప్పేసి డైరెక్ట్ నేను గిన్నె పెట్టేసి గిన్నెలో మసాలాలు వేసేసి దాన్ని కొద్దిగా గోరువెచ్చ చేసిన తర్వాతకి గీ ఉంటే గీ వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ పోసుకోవచ్చు అండి. గీ ఆప్షనల్ మాత్రమే, ఉన్నవాళ్ళు మాత్రమే వేసుకోవాలి, లేని వాళ్ళకి లైట్ తీసుకోండి. మనం గీ వేస్తే ఎలా అయితే ఇట్లా మసులుతుందో అలా మసులుతుంది. నేను గ్రౌండ్నట్ ఆయిల్ వేసానండి. గ్రౌండ్నట్ ఆయిల్ అనేది మన గుండెకు చాలా మంచిది. సో దయచేసి మీరు ఫామ్ ఆయిల్ లాంటివి వాడకండి ఫుడ్లలో. ఓన్లీ టిఫిన్స్కి మాత్రమే వాడండి. నార్మల్ కర్రీస్, ఏదైనా ఫ్రైలు, ఏమైనా మంచి మంచి ఫుడ్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు పల్లి ఆయిల్ యూజ్ చేస్తేనే చాలా అంటే చాలా మంచిది. హెల్త్, మన హెల్త్ కంటే ముఖ్యం ఏది కాదు కాబట్టి మీరు గ్రహించవలసింది మన హెల్త్ గురించి ఆలోచించుకోవాలి. ఆయిల్లో అవి మసాలాలన్నీ కొద్దిగా వేగిన తర్వాత మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రాసెస్ ప్రకారము ఫస్ట్ క్యారెట్, బీన్స్, ఇంకా మిర్చి, లాస్ట్లో నేను కొన్ని టమాటాలు యాడ్ చేస్తానండి. కొద్దిగా పిల్లలు తినలేరు కాబట్టి టమాటా యాడ్ చేస్తే ఏంటంటే ఏమైనా స్పైస్నెస్ ఉంటే పోతుంది, కొద్ది పుల్ల పుల్లగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఆ విధంగా చేస్తూ ఉంటాను. సో మీరు కూడా టమాటా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకునే అవసరం లేదు. దీంతోపాటు మనం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకోవాలి. లాస్ట్లో కాకుండా స్టార్టింగ్లోనే వేసుకోండి, హెల్త్కి మంచిది, తింటారు అందరూ. ఇట్లా మనం తెచ్చి నీట్గా కట్ చేసుకొని ఇట్లా ఒక 2 డబ్బాలు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా వారం రోజుల పాటు అయితే వస్తుందండి. నేనైతే మేము మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి కొత్తిమీర, పుదీనా తీసుకొస్తాము. తీసుకొచ్చినప్పుడు చట్నీస్ అవి ఇవి చేయడం వేస్ట్ ఎందుకని చెప్పేసి ప్రతిరోజు కర్రీలలో వేయడానికి బాగుంటుంది కాబట్టి అలా తీసుకొని దాచిపెట్టుకుంటాము. మీరు కూడా అలా వేసుకోండి. కొత్తిమీర, పుదీనా వాటర్ ఏ ముందుకు వేసుకొని కలుపుకోవాలండి. లాస్ట్లో వేస్తాంలే తినొచ్చులే అనుకుంటాం కానీ తినలేము. అన్నంలో వేసినప్పుడు ఏంటంటే మనం అది పడేస్తూ ఉంటాం. మీకు చూపించడం మర్చిపోయినా, అన్నీ వేసిన తర్వాత నేను రైస్ కూడా వేసేసాను. ఎందుకంటే కెమెరామ్యాన్ నేనే, అన్నీ నేనే కాబట్టి చూపించలేకపోతున్నా, సారీ.
వావ్, చకచక్క చకచక అయిపోయింది. ఇంకా నేను నా ప్లేట్లో పెట్టుకొని తినేసిన. బాగంటే బాగా అయిందండి, సూపర్ అయింది. అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఇంటికి మా వచ్చారు కాబట్టి వాళ్ళ కోసం నేను స్పెషల్గా చేశాను. అతిథులు అంటే మా యారాల పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు మా ఇంటికి వచ్చారు. సో వాళ్ళు వచ్చిన సందర్భంలో ఏదైనా స్పెషల్గా చేద్దాము, నా వంటకాలలో ఎప్పుడూ చేయలేదు కదా వాళ్ళ కోసం అన్నట్టు ట్రై చేశాను. సూపర్ అయింది. Thank you, thank you so much.